ఆ, ప్రారంభించిన డాక్టర్ మన్నే రవీంద్ర గారికి, డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారికి, పెద్దలందరికీ నా ధన్యవాదాలు. నేను పుట్టి పెరిగిన ఊర్లో ఇలాగా రుమటాలజీ సర్వీసెస్ అందించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇప్పుడు రుమటాలజీ డిసీజెస్ చాలా ఎక్కువైపోతున్నాయి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాం వాటిని. ఆ, కీళ్ళ వాతాలు కానీ, ఫీవర్ వల్ల వచ్చిన జాయింట్ పెయిన్స్ కానీ, ఇంకా మొదలగు చాలా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయి. ఎస్ఎల్ఈ, జాగరెన్స్ ఇలాగా ఆ, వాటన్నిటి పట్ల ప్రజలందరికీ కొంచెం అవగాహన ఏర్పరిచి ఇక్కడ నా సర్వీసెస్ అందించాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ దివ్య రుమటాలజీ సెంటర్ మరి ఓపెనింగ్కి వచ్చిన ముఖ్య అతిథి డాక్టర్ మన్నే రవీంద్ర గారు, మరి పెద్ద సీనియర్ డాక్టర్ గారు, అందరు కూడా ఆదర్శప్రాయమైన డాక్టర్ గారు. మరి చిన్న చిన్న డాక్టర్లు అందరూ కూడా దీవించి హాస్పిటల్ ఓపెన్ చేస్తూ అందరూ కూడా మరి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకునే డాక్టర్ గారిని చేత ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఇటువంటి హాస్పిటల్స్ కొన్ని వేలని ఆయన ఓపెన్ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో రుమటాలజీ మరి డాక్టర్ డాక్టర్ దివ్య గారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇవాళ ఆధునిక యుగంలో మరి సైన్స్ టెక్నాలజీ పెరిగిన తర్వాత మరి టైం లేకపోవడం, మానసికంగా శారీరకంగా ఇబ్బందుల వల్ల మరి రుమటాలజీ వ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి కీళ్ళ నొప్పులు కానీ, డెంగ్యూ ఫీవర్లు, అదేవిధంగా వైరల్ ఫీవర్స్, వీటన్నింటిలో కూడా కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. కాబట్టి మరి రుమటాలజీ అనేది ప్రత్యేకమైన విభాగం. మరి దీంట్లో స్పెషలిస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నారు. మరి పల్నాడు జిల్లాలో మొట్టమొదటిసారిగా రుమటాలజీ సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. మరి చిరంజీవి దివ్య గారికి మా ఆశీస్సులు అందజేస్తున్నాము. అదేవిధంగా దివ్య గారి సేవలందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా పేదలందరూ కూడా అండగా ఉండి దివ్య గారు మరి ఉచితంగా సాధ్యమైనంత ఉచితంగా సేవలు అందించాలని చెప్పి మరి చిరంజీవి దివ్య గారిని మేము కోరుతూ ఉన్నాము. మీ హాస్పిటల్లో పేషెంట్లు అందరూ కూడా దీన్ని సేవలు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము.